ఐపీఎల్ 2025 సీజన్లో పంజాబ్ కింగ్స్ జట్టు చాలా దూకుడు మీద ఉంది. నిజానికి మొదటగా ఈ సీజన్లో వరుసగా అద్భుతమైన విజయాలను సాధిస్తూ ఇక పాయింట్ల పట్టికలో టాప్లో ఉన్నది కాస్త వరుసగా 3-4 పరాజయాలు ఘోరంగా పడడంతో ఇక 4-5 స్థానాలకి పరిమితం అవుతుంది. అంటే ప్లే ఆఫ్ రేస్లోకి వెళ్ళటానికి విపరీతంగా పోరాటం చేస్తుంది. ఆ సమయంలో ఇక్కడ పంజాబ్ జట్టుకు చాలా పెద్ద ఎదురుదెబ్బ ఏదైనా ఉంది అంటే అది శనివారం నాడు కోల్కతాతో జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా మ్యాచ్ రద్దవడం, 2 పాయింట్లు రావాల్సిన చోట 1 పాయింట్ రావడం. దీనిపైన స్పందించిన శ్రేయస్ అయ్యర్ ఏమన్నాడంటే, మ్యాచ్ ఆరంభం మేము బ్యాటింగ్ చేసి చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ను నెలకొల్పాం. ముఖ్యంగా ఓపెనర్లైన ప్రియాంశ్ ఆర్య, ప్రభ్సిమ్రాన్ సింగ్ ఇద్దరు కూడా దుమ్ము రేకొట్టారు. అయితే వాళ్ళ ఆట తీరు చూసి నా మైండ్ బ్లాక్ అయింది. కానీ ఆ తర్వాత మేము భారీ స్కోర్ వైపు అయితే వెళ్ళలేకపోయాం. కానీ కోల్కతా జట్టుకైతే మాత్రం పోరాడగలిగే లక్ష్యాన్ని ఇచ్చాం. ఖచ్చితంగా మా బౌలర్లు కోల్కతా జట్టు పైన ప్రెషర్ తీసుకొచ్చి గెలుపును సాధిద్దాం అనుకున్నాం. కానీ ఈ సమయంలో వర్షం మమ్మల్ని చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. ఒక రకంగా చెప్పాలి అంటే వర్షం కారణంగా మాకు ఘోరమైన అన్యాయం జరిగింది. అయితే ఈ మ్యాచ్ మొదలవ్వక మునుపు మేము 5వ స్థానంలో ఉన్నాం. ఇప్పుడు కేవలం 4వ స్థానానికి మాత్రమే వచ్చాం. అయితే మేము గనక భారీ తేడాతో గెలిచి ఉండుంటే 3వ స్థానంలోకి వెళ్ళి ఉండేవాళ్ళం. 9 మ్యాచ్లు ఆడిన ఈ సమయంలో 3వ స్థానంలో మేము ఉన్నాము అంటే ఖచ్చితంగా అది మాకు ప్లే ఆఫ్కి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. అయితే వర్షం కారణంగా ఎప్పుడైనా ఒక మ్యాచ్ రద్దయితే దానికి సంబంధించి వేరే ఇంకొక రిజర్వ్ డే పెట్టుంటే బాగుండేది. కానీ ఐపీఎల్ అనేది సుదీర్ఘమైన ఒక టోర్నమెంట్ కాబట్టి అలాంటివి కష్టం అనుకోవచ్చు. కానీ ప్రతి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయ్యే పరిస్థితులు ఉండవు కాబట్టి రిజర్వ్ డే గురించి కూడా ఒక్కొక్కసారి ఐపీఎల్ యాజమాన్యం ఆలోచించాలి అంటూ పేర్కొన్నాడు. ఏదేమైనప్పటికీ పంజాబ్ జట్టుకు మాత్రం ఒక రకంగా ఊహించని పెద్ద ట్విస్ట్ అనే చెప్పుకోవాలి.